హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో కృష్ణాష్టమి స్పెషల్ రెసిపీ అటుకుల లడ్డూల్ని ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలనేది ఈరోజు వీడియోలో చేసి చూపించబోతున్నాను. వచ్చేది కృష్ణాష్టమి కాబట్టి కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఈజీగా పదే పది నిమిషాల్లో మనం అటుకుల లడ్డూని ప్రసాదంగా తయారు చేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఈజీగా, సింపుల్గా, అలాగే ఎంతో క్విక్గా తయారు చేసుకునే ఈ అటుకుల లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో ఇక వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. అటుకుల లడ్డూని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు వరకు అటుకులను తీసుకుంటున్నాను. తిక్కుగా ఉన్న అటుకులను తీసుకోవాలి. అటుకుల్ని ముందుగా జల్లించుకోవాలన్నమాట. డస్ట్ ఏదైనా ఉంటే రిమూవ్ అయిపోతుంది. జల్లెడ పట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ అటుకుల్ని మనం ప్యాన్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అటుకులు కాస్త గట్టిగా ఉంటాయి కాబట్టి ఫ్రై చేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా రెడీ అవుతాయి అన్నమాట. నెయ్యిని వేసుకోకుండా ఇలాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కాస్త వేడైతే అటుకులు క్రిస్పీగా రెడీ అవుతాయి. వీటిని లో ఫ్లేమ్ పైనే రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవైతే చక్కగా వేగిపోయి కాస్త కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఈ అటుకులు వేగేలే తెలుసుకోవడానికి చేతితో ఇలా కొంచెం అటుకులు తీసుకొని ఇలా నలిపితే చూసారా రవ్వలా తయారవుతుంది, అంటే వేగిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఇదే స్టవ్ పైన మళ్ళీ ఇదే ప్యాన్ పెట్టేసుకొని దీంట్లోనే ఎండు కొబ్బరిని వేయించుకోవాలి. పచ్చి కొబ్బరి కంటే కూడా ఎండు కొబ్బరిని తీసుకుంటే లడ్డూలు అనేవి చక్కగా కుదురుతాయి అన్నమాట. ఎండు కొబ్బరిని ఒక పావు కప్పు వరకు తీసుకోవాలి. ఇలా కొబ్బరిని వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఎండు కొబ్బరిని వేసుకోవడం వల్ల లడ్డూల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీ దగ్గర ఎండు కొబ్బరి లేకపోతే పచ్చి కొబ్బరిని యూజ్ చేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు అవసరం లేదు. పచ్చితనం పోయినంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి వేసేసుకొని పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. అటుకులు అలాగే ఎండు కొబ్బరి చల్లారేలోగా మళ్ళీ ఇదే స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని త్రీ టీ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యి కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని డ్రై ఫ్రూట్స్ని వేయించుకోవాలి. అంటే జీడిపప్పు, కిస్మిస్ని వేయించుకోవాలి. మీకు ఇష్టమైతే బాదం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడైతే దోరగా జీడిపప్పు వేగిన తర్వాత ఇందులోనే కిస్మిస్ని కూడా యాడ్ చేసేసుకొని రెండింటిని కూడా చక్కగా వేయించుకోవాలి. మంచి కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న అటుకుల క్వాంటిటీ తక్కువ కాబట్టి జీడిపప్పు, కిస్మిస్ అనేవి కొంచెంగా తీసుకున్నాను. మీరు మీ టేస్ట్ తగినట్టుగా తీసుకోండి. ఇప్పుడైతే వీటిని చక్కగా ఇలా వేయించేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు వీటిని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇది చల్లారేలోగా మనం ముందుగా వేయించి పక్కన పెట్టి ఉంచుకున్న అటుకులు పూర్తిగా చల్లారిపోయాయి. వీటిని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకుంటే చక్కగా రవ్వలా తయారవుతుంది. అటుకులు మిక్సీ పట్టుకున్న తర్వాత ఎండు కొబ్బరిని కూడా మిక్సీ పట్టేసుకోవాలి. ముందుగా అయితే మిక్సీ జార్లోకి అటుకులను తీసుకొని చూసారా ఇలా మిక్సీ పట్టేసుకున్నాను. రవ్వ రవ్వగా కనిపిస్తుంది కదా, ఇలా మిక్సీ పట్టుకుంటే లడ్డు అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా బాగుంటుంది. ఇప్పుడు ఈ అటుకుల రవ్వని ఒక కప్పులోకి వేసుకొని పక్కన పెట్టి ఉంచేసుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అయినా కూడా మనకి ఇలా రవ్వలా తెలుస్తుంది అనమాట. ఇలా ఉంటేనే లడ్డు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఎండు కొబ్బరిని కూడా తీసుకోవాలి. ఇందులోనే ఇప్పుడు ఇందులోనే మనం ఒక కప్పు వరకు అటుకులు తీసుకున్నాం కాబట్టి ముప్పావు కప్పు వరకు తురిమిన బెల్లం తీసుకోవాలి.
ఈ బెల్లం అయితే కరెక్ట్గా స్వీట్ సరిపోతుంది. ఇప్పుడు ఇది కూడా జార్లోకి వేసేసుకున్న తర్వాత ఇందులోని ఫ్లేవర్ కోసం మూడు ఇలాచీలను వేసుకోవాలి. వీటన్నిటిని కూడా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా చక్కగా మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, ఇలా ముద్దగా రెడీ అయింది. అంటే బెల్లం యాడ్ చేసుకున్నాము, అలాగే ఎండు కొబ్బరిలో ఆయిల్ కూడా ఉంటుంది కాబట్టి ఇలా ముద్దగా రెడీ అయింది. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న ఈ నేతిలో వేసేసుకోవాలి. అప్పుడే బెల్లం అనేది తొందరగా కరుగుతుందనమాట. మీకు చల్లారిపోయింది అనిపిస్తే కొంచెం హీట్ చేసుకొని ఆ తర్వాత ఈ మిశ్రమాన్ని వేసుకున్నారంటే తొందరగా బెల్లం కరుగుతుంది. రవ్వలోని చక్కగా కలిసిపోతుంది అనమాట, అటుకుల రవ్వలోని. ఇప్పుడైతే అటుకుల రవ్వను కూడా వేసేసుకుంటున్నాము. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా కలిపేసుకోవాలి. వేడిగా ఉంటే గరిటతో కలుపుకోండి, లేదంటే చేత్తోనే చక్కగా కలిపేసుకోవచ్చు. నెయ్యి వేడిగా ఉండేటప్పుడే మనం ఇవన్నీ వేసుకున్నామంటే తొందరగా బెల్లం కరుగుతుంది, కలుపుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. కాస్త గోరువెచ్చగా అయిన తర్వాత గరిటను తీసేసి చేత్తోనే చక్కగా అంతా కూడా కలిసేలా కలుపుకోవచ్చు. ఇప్పుడైతే చక్కగా కలిసిపోయింది. ఇంకొంచెం చేత్తోనే కలుపుకున్నామంటే పర్ఫెక్ట్గా కలిసిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. అవసరం లేదనిపిస్తే స్కిప్ చేసేయచ్చు. ఇందులోనే కొంచెం మిల్క్ పౌడర్ని వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగుంటుంది. లడ్డు తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఈ నెయ్యి అంతా కూడా చక్కగా కలిసేలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు లడ్డూలు చుట్టుకోవడమే. లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా వస్తుందండి. అటుకుల లడ్డూని క్విక్గా తయారు చేసేసుకోవచ్చు అండి. పదే పది నిమిషాల్లో తయారైపోతుంది. నైవేద్యంగా మనం పెట్టుకోవచ్చు. చాలా సింపుల్ ఐటమ్ అనమాట. కృష్ణాష్టమి రోజున తప్పనిసరిగా అటుకులతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించాలి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో ఇలా అటుకుల లడ్డూని తయారు చేయొచ్చు. ఇంకా అటుకుల పాయసం తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి. ఇప్పుడైతే లడ్డూలన్నీ ఇలాగా చుట్టేసుకోవాలి. లడ్డూలన్నీ కూడా ఇలా చుట్టుకున్న తర్వాత మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇంతేనండి, చాలా ఈజీగా మనం అటుకుల లడ్డూని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ అటుకుల లడ్డూల్ని వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చిన్న పిల్లలతో సహా ఎవరైనా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Till then, thanks for watching this video and bye.